ఎండాకాలం మొదలైంది. ఈ ఏడు ఎండలు దంచి కొడతాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. అలాగే ఫిబ్రవరి నెలాఖరు నుంచే సూర్యుడి ప్రతాపం మొదలుపెట్టాడు. మండిపోతున్న ఎండలకు శరీరంలోని నీళ్లు ఆవిరై చాలా మంది డీహైడ్రేషన్ బారిన పడుతున్నారు. ఎండలో దాహంతో ఉన్న వారికి చల్ల చల్లని నీళ్లు తాగాలని ఉపశమనం లభించదు. అయితే ఫ్రిడ్జ్ నీళ్లు ఎన్ని తాగినా దాహం తీరదు. ఫ్రిడ్జ్ వాటర్ తాగితే జలుబు చేస్తుంది. అందుకని కొందరు కేవలం మట్టి కుండను మాత్రమే వాడుతుంటారు. ఈ మట్టి కుండలలో నీళ్లు తాగడం వలన బోలెడన్ని ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. అయితే ఈ మట్టి కుండలో రెండు రకాలుంటాయి, ఎరుపు, నలుపు. ఎరుపు, నలుపు రంగుల్లో మట్టి కుండలు అందుబాటులో ఉన్నాయి. వీటిలో ఏది మంచిదో ఇప్పుడైనా తెలుసుకున్నారా? చాలా మంది ప్రజలు ఎర్రమట్టి కుండను ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. ఇది టెర్రకోట బంకమట్టితో తయారు చేస్తారు. దీని అడుగు చిన్న రంధ్రాలను కలిగి ఉంటుంది. దీంతో గాలి నెమ్మదిగా లోపలికి వెళ్లి నీటిని చల్లబరుస్తాయి. నల్ల కుండను నల్లమట్టి పొగతో కాల్చడం ద్వారా తయారు చేస్తారు. దీని నిర్మాణం నీటిని ఎక్కువసేపు చల్లగా ఉంచుతుంది. దీనిని కార్బోనైజ్డ్ క్లే పాట్ అని కూడా అంటారు. నల్లకుండ ఉపరితలంపై ఆల్గే, బ్యాక్టీరియా త్వరగా పెరగవు. కాబట్టి నీరు ఎక్కువ సమయం పాటు తాజాగా ఉంటుంది. శరీరానికి కావలసిన ఖనిజాలు లభిస్తాయి. దీనిని అమృత్ జల్ అంటారు. మీకు త్వరగా చల్లటి నీళ్లు అవసరమైతే ఎర్రమట్టితో చేసిన కుండ ఉత్తమం. కానీ మీరు నీటిని ఎక్కువసేపు చల్లగా ఉంచాలనుకుంటే చల్లటి కుండ మంచిదని నిపుణులు చెబుతున్నారు. నల్లని కుండ మంచిదని నిపుణులు చెబుతున్నారు. ఆరోగ్య దృక్కోణం నుండి ఆయుర్వేదం ప్రకారం నల్లకుండ నీరు మరింత ఆరోగ్యకరమైనదిగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఇందులో ఖనిజాలు, పోషకాలు పుష్కలంగా ఉంటాయి.